ఈ రోజు మన ఎన్కౌంటర్ న్యూస్ నేను మీ విజయవాస్కర్ హైదరాబాద్ లో సోమాజిగూడ నుంచి కూడా నేను మాట్లాడుతా ఉన్నా సోమాజీగూడ నుంచి నేను ధైర్యంగా దమ్ముగా రాష్ట్ర ప్రజలకి విజ్ఞప్తి చేస్తా ఉన్నా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా చంద్రబాబు నాయుడుని హెచ్చరిస్తా ఉన్నా లోకేష్ని హెచ్చరిస్తా ఉన్నా నేను చెప్పా లైట్ డిటెక్టర్ టెస్ట్కి జోగి రమేష్ సిద్ధంగా ఉన్నాడు అని చెప్పేసి చెప్పా దానికి ఇంతవరకు సమాధానం లేదు ఎక్కడికైనా వస్తా నా కుటుంబ సమేతంగా వస్తాను తిరుమలైనా వస్తా బెజవాడ కనకదుర్గమ్మ దగ్గరికైనా వస్తా లేదు కాదు కూడదంటే చంద్రబాబు నాయుడు ఇంటికైనా వస్తా అని చెప్పి చెప్పా భగవద్గీత మీద ప్రమాణం చేయమని చెప్పా లేదు ఇన్ని రోజులుగా నా మీద ఒక బురదల్లి ఆ క్రీడను చూస్తూ రాక్షసానందం పొందుతున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి లోకేష్కి అసలు వ్యవస్థలను నాశనం చేస్తున్నారు మీరు మీరు మీకు ఇచ్చిన మ్యాండేట్ ని నాశనం చేస్తా ఉన్నారు ప్రజలు మీకు మంచి మ్యాండేట్ ఇస్తే ఆ మ్యాండేట్ ని నాశనం చేస్తా ఉన్నారు ఇటువంటి దిగజారిపోయిన ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నా నా ప్రశ్నలకు జవాబు చెప్పమని చంద్రబాబుని అడుగుతున్నా లోకేషన్ కూడా అడుగుతా ఉన్నా తొంభై తొమ్మిది రూపాయలకే మీరు బ్రాండ్ సరఫరా చేస్తున్నారు బ్రాండ్ ఇస్తున్నారు విస్కీ ఇస్తా ఉన్నారు అసలు ఎక్కడ మీరు ఏ షాపుల్లో మీరు ఎంత మీరు లెక్కలు తీయండి నెల నెల మీ దగ్గర అకౌంట్ తీయండి ప్రజలకు చెప్పండి సమాధానం చెప్పే పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం లేదు మొత్తం కూడా దోపిడీ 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 నకిలీ మద్యం నకిలీ మద్యం నకిలీ మద్యం నారావారి సారా ఏరులై పారుతూ ఉంటే ప్రజలు వీళ్ళు దొంగ డిస్టరీల్లో దొంగ ఫ్యాక్టరీల్లో కుటీర పరిశ్రమ లాగా సారా తయారు చేసి నారావారి సారాని బ్రాంతి షాపులకు పంపిస్తూ బ్రాందీ షాపుల బెల్ట్ షాపులకు ఇస్తూ బెల్ట్ షాపులో డోర్ డెలివరీ చేస్తూ ప్రతి ఇంటికి కూడా పంపుతున్నారండి ఒక్కసారి చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నా గ్రామాల్లో కుళాయిలు నీటి కుళాయిలు ఒక గ్రామం తీసుకుంటే నీటి కుళాయిల కన్నా బెల్ట్ షాపులే ఎక్కువ ఉన్నాయి చంద్రబాబు నాయుడు మీటింగులోనేమో బెడ్ షాపులు వద్దంటావు సమీక్ష సమావేశంలోనే బెడ్ షాపులు మాత్రం కూడా తీసేయండి అంటావు మీడియా మిత్రులు అడుగుతా ఉన్నా రమ్మని కోరుతా ఉన్నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి గ్రామంలో మంచినీటి కుళాయిల కన్నా మంచినీటి పంపుల కన్నా బెల్ట్ షాపులే ఎక్కువ పెట్టాడు చంద్రబాబు నాయుడు ఇంత దుర్మార్గానికి ఒడిగట్టి ప్రజలని నట్టేట ప్రజల ఆరోగ్యాన్ని నట్టేట ముంచుతా ఉన్నాడు ఈ కల్తీ సారాతో కల్తీ భ్రాంతితో దీన్ని ప్రజలందరూ కూడా తెలుసుకోవాలని చెప్పేసి మరొక్కసారి చెప్తూ చంద్రబాబు నాయుడికి లోకేష్కి ఆ శాఖ మంత్రి పాపం కూర్చోమంటే కూర్చుంటాడు నిలబడమంటే నిలబడతాడు పడుకోమంటే పడుకుంటాడు అరవి సొల్లు రవి మించి ఏమీ చేయలేడు నువ్వన్నా చెప్పు నిక్కర మంత్రి లేకపోతే ఇంకో మంత్రి లిక్కర మంత్రి నిక్కర మంత్రి అయిపోయావు ఇంత స్థాయికి దిగదారిపోయారు మీరు దోచుకుంటాం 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 అక్కడ ఇబ్రాహీంపట్నంలో ఇట్లా జరుగుతూ ఉంటే మీడియా మిత్రులు చెప్తే అక్కడికి వెళ్ళి దాన్ని బాహ్య ప్రపంచానికి అందరికి కూడా చూపించి ఈ విధంగా జరుగుతూ ఉంది ఈ విధంగా జరుగుతూ ఉంది దీని మీద యాక్షన్ తీసుకోండి అని చెప్పేసి ప్రధాన ప్రతిపక్షంగా మేము డిమాండ్ చేస్తే దాన్ని మీరు ఇమీడియట్గా ఒక ప్రభుత్వ అధినేత ఏం చేయాలా ఏం చేయాలా ఇది ఎక్కడ జరుగుతూ ఉంది ఏ ఊళ్ళో జరుగుతూ ఉంది ఇంత వ్యవస్థని ఏ విధంగా పదహారు నెలలుగా కళ్ళు కప్పి ఈ వ్యవస్థ నడుస్తూ ఉందంటే మీ పాత్ర లేదా మీ పెద్దల పాత్ర లేదా మీ ప్రభుత్వంలో ఉన్న పెద్దల పాత్ర లేదా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ ఎందుకు మీరు ఇవి దొంగ చాటుగా దీన్ని పక్కన పెట్టి ఈ అద్దేపల్లి జనార్దన్ చంద్రారెడ్డి ఇద్దరు స్నేహితులు అని చెప్పారు కదా ఇద్దరు కలిసి వ్యాపారం అని చెప్పారు కదా చంద్రారెడ్డికి ఇంతవరకు కనీసం నోటీసులు ఇవ్వాల అతను పిలిపించలా అతను అరెస్ట్ చేయాల అతను పిఐని అరెస్ట్ చేయాల అతను బామరికి అరెస్ట్ చేయాల అద్దేపల్లి జనార్దను ఇద్దరు కూడా మీరందరూ కూడా కొమ్మక్కై అతన్ని రెడ్ కార్పెట్ తీసుకొచ్చి పోలీస్ కస్టడీకి తీసుకెళ్లి జడ్జి గారి ముందు పెట్టి తర్వాత అసలు అతను ఒక చాటింగు ఫోన్ ఏమో పోయిందంటాడు ఆ ఫోన్లో నుంచేమో ఒక వాట్సాప్ చాటింగ్ జరిగిందని చెప్పేసి జోగిరా అని చెప్పేసి ఒక లీకు నేను మళ్ళీ దాని మీద ఒక కంప్లైంట్ లేదు జోగి మెసేజ్ చేయించాడు అని చెప్పేసి ఫోన్లో మాట్లాడతాడు వీడియో కాలు బాంబేలోనేమో ఫోన్ పోవటం ఏంటి ఇక్కడేమో కోర్టులో కానీ కనీసం ఎక్కడా కూడా రిమాండ్ రిపోర్ట్లోనేమో నా పేరు ఎక్కడ కూడా ఉచ్చారణ కూడా లేదు ఈ పరిస్థితిలో ఎక్కడి నుంచి ఆ వీడియో లీక్ జరిగింది సిట్ అధికారులా పోలీస్ అధికారులా ఎక్సైజ్ అధికారులా ఎవరు చేశారో తెలీదు ఈ వీడియో ఈ లేదు వాట్సాప్ చాట్ ఎవరు చేశారో తెలీదు దీన్ని విస్తుపోయే నిధాలు బయటకు వస్తాయని చెప్పేసాము చంద్రబాబు నాయుడు చెప్పటం దీని వెనక పెద్దల పాత్ర ఉందని చెప్పేసి లేకపోతే ఇంకోటి అని చెప్పేసి ఆ మంత్రి చెప్పటం విస్తుపోయే నిధాలంటే ఏంటి ధైర్యంగా దమ్ముగా నా మీద పడ్డ మచ్చని మరి మరుకుని బురద వేసిన చంద్రబాబు నాయుడికి అందరి సమక్షంలో మీడియా మిత్రుల సమక్షంలో రాష్ట్ర ప్రజల సమక్షంలో నేను ఎక్కడికైనా ఏ విచారణకైనా ఎక్కడికైనా రావడానికి సిద్ధంగా ఉన్నానని చెప్తే ఇంతవరకు కూడా దాని మీద స్పందన లేదు ఏదో రూపేణా ఆ కస్టడీలో అతను తీసుకోవాలా జోగి రమేష్ పేరు చెప్పించాలా నెల రెండు నెలలో మూడు నెలలో నాలుగు నెలలో జైలుకి పంపిస్తే మేము రాక్షస ఆనందం పొందాలా ఇది తప్ప ప్రభుత్వానికి నిజంగా ఎవరు చేస్తా ఉన్నారు ఎందుకు చేస్తా ఉన్నారు ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు ఎందుకు వస్తా ఉంది ప్రభుత్వ ఆదాయాన్ని కొల్లగొడుతున్నది ఎవరని చెప్పేసి మీకు కొంచెమైనా ఉందా అంటే ప్రభుత్వ ఆదాయాన్ని కొల్లగొడుతుంది మీరే కాబట్టా చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాలా